మిత్రులారా నమస్తే. ప్రతిరోజూ ఓ కవిత వినండి. మీకోసం ఈరోజు మరో కవిత వినిపిస్తున్నాను. కవితా శీర్షిక ఎడతెరిపి లేని వాన. ఇది ఇప్పట్లో తగ్గుముఖం పట్టే వాన కాదు, ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. పొద్దుపోయాక వచ్చిన వాన, పొద్దుపోయాక వచ్చిన చుట్టం వస్తే తిరిగి వెళ్ళరనంటారు. ఇది పొద్దస్తమానం కురిసే వాన, కుండపోతగా కురుస్తూనే ఉంది. లోపల బయట సమస్తాన్ని తడిపేస్తోంది. నాతో పాటు నన్ను నమ్ముకున్న వాళ్ళని నిలువెల్లా తడిపి చోద్యం చూస్తోంది. ఒక దిగులు మబ్బేదో మెల్లగా కదిలితే చాలు, ఒక విచారపు చల్లగాలేదో గుండె ఆకాశాన్ని కొద్దిగా స్పృశిస్తే చాలు, జలజల జడివానైపోతుంది. తలుపులు కిటికీలు మూసేలోపు గుండె గదులన్నిటినీ ముంచెత్తుతుంది. తెల్లవార్లు ఇల్లంతా నిండిన దుఃఖాన్ని ఎత్తిపోయిస్తూ నిద్రలేని రాత్రుల్ని గడిపించే జాలిలేని వాన. ఇది రాళ్లవానో రాకాశివానో పసిగట్టలేని వాన. తడిసి తడిసి బతుకు చివికి చీకిపోయేదాకా ఈ క్రూరమైన వాన తగ్గుముఖం పట్టదు. ఈ వానలో కొందరు అప్పుడప్పుడే తడుస్తారు. ఈ వానలోనే కొందరు బతుకీడ్చుకుంటూ జీవితాన్నే చాలిస్తారు. దిగులు మబ్బులు ముసిరి తుపానుగాలులు చెలరేగి అల్పపీడనాలు సుడిగుండాలు చుట్టుముట్టి అనుక్షణం బతుకు సముద్రాన్ని అల్లకల్లోలం చేస్తూ ఇది నిత్యం కళ్ళల్లోంచి కురిసే ఎడతెరిపి లేని వాన. ఈ వానను నిలువరించే గొడుగు కోసమే జీవితమంతా వెంపర్లాట. ఈ వానను నిలువరించే గొడుగు కోసమే జీవితమంతా వెంపర్లాట. ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత్వం. మరి నచ్చిందనుకుంటాను. నచ్చితే మీకు నచ్చిన అనేక అనేక గ్రూపుల్లో ఈ కవిత్వాన్ని దయచేసి పోస్ట్ చేయండి. కవిత్వం మనల్ని మనం మనుషులుగా మార్చుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకే ప్రతిరోజు ఓ మంచి కవిత ప్రతిరోజు ఓ మంచి కవితతో మీ ముందుకు వస్తున్నాను. మరి వినండి, ఆస్వాదించండి. కవిత్వము జీవితం వేరు కాదు. Love you all. Me Chittaluri.